వికారాబాద్ జిల్లా ఎన్టీఆర్ చౌరస్తాలో అంగన్వాడీ టీచర్స్ ధర్నా.
సార్, ఒక్క నిమిషం సార్. సార్, ఒక్క నిమిషం. ఒక్క నిమిషం సార్.
అంగన్వాడీల ఐక్యత! పెంచాలి జీతాలు వెంటనే! గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా! గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా! అంగన్వాడీల ఐక్యత! జిందాబాద్ సిఐటియు! జిందాబాద్ సిఐటియు! పెరుగుతున్న ధరలకు అనుగుణంగా అంగన్వాడీ టీచర్లు కూడా కనీస వేతనాలు 26,000 పెంచాలని డిమాండ్ ఉంది. అది సుప్రీంకోర్టు చెప్పింది. అలాగే వీరికందరూ కూడా దిగిపోతే 20 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పి, అలాగే ప్రమాద బీమా 10 లక్షలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతే ఉంది తప్ప వేరే లేదు. కానీ ప్రభుత్వం కూడా ఇప్పటికి వీళ్ళందరూ ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. చాలా అసూయగా పనిచేస్తున్నటువంటి సూపర్వైజర్లు, సిడిపిఓలు, అలాగే పీడీని ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా సమస్య పరిష్కరించాలి. సమస్య పరిష్కరించే వరకు సమ్మె కొనసాగించాలని ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. మా రాష్ట్ర నాయకత్వాన్ని ఎంబడే పిలిపించి ఖచ్చితంగా చర్చ జరపాలి, జీవో ఇవ్వాలి. జీవో వచ్చే వరకు సమ్మె సాగిస్తామని ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత! పెంచాలి జీతాలు వెంటనే, గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా. జిందాబాద్ సిఐటియు! జిందాబాద్ సిఐటియు!